నేను నా పేరుని.
నాటు అంటూ తమ డాన్స్ తో దుమ్ము లేపినటువంటి హీరో ఒక పక్కన, ధూమ్ మచాలే ధూమ్ అంటూ సెన్సేషన్ ని, ఎనర్జీని డబుల్ చేసినటువంటి హీరో మరో పక్కన, సింగమలై లాంటి సినిమాలతో సంచలనమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఒకరైతే, క్రిష్ లాంటి సినిమాలతో హిస్టరీని క్రియేట్ చేసినటువంటి హీరో ఇంకొకరు, మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మన అందరి గుండెల్లోనూ పదిలంగా ఉన్నటువంటి హీరో ఒకరైతే, మరొకరు the macho man గా స్థిరపడినటువంటి హృతిక్ రోషన్. So ladies and gentlemen, put your hands together for none other than అటు అంటూ తమ డాన్స్ తో దుమ్ము లేపినటువంటి హీరో ఒక పక్కన, ధూమ్ మచాలే ధూమ్ అంటూ సెన్సేషన్ ని, ఎనర్జీని డబుల్ చేసినటువంటి హీరో మరో పక్కన, సింగమలై లాంటి సినిమాలతో సంచలనమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఒకరైతే, క్రిష్ లాంటి సినిమాలతో హిస్టరీని క్రియేట్ చేసినటువంటి హీరో ఇంకొకరు, మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మన అందరి గుండెల్లోనూ పదిలంగా ఉన్నటువంటి ప్రెజెన్స్ ఆదిత్య చోప్రా గారు నిర్మాతగా, అయాన్ ముఖర్జీ గారి దర్శకత్వంలో, ప్రీతం గారి మ్యూజిక్ డైరెక్షన్ లో, బెంజమిన్ జాస్పర్ గారు డిఓపిగా, ఆరిఫ్ షేక్ గారి ఎడిటింగ్ తో మన ముందుకి వస్తున్నటువంటి వార్ టూ సినిమా ఒక పక్కన మన man of masses N T R and మరొక పక్కన the super dynamic hero Hrithik Roshan గారు, కియారా అద్వానీ, అలాగే అశుతోష్ రాణా, ఇంతమంది తారాగణంతో ఆగస్ట్ పద్నాలుగో తారీఖున మనము థియేటర్స్ కి పరుగులు పెట్టడానికి రెడీగా ఉన్నాము.
దునియా మనకి సలాం అనాలి.
Once again, a very hearty welcome to the cast and crew of War two. And as we are all looking forward to the film, let's play the trailer of War two.